శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఏమిటో ఈ మాయ, ఏమిటో ఈ మాయ, ఇదండి అంశం. బాలుగారు ఒక పాట పాడారు. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు స్వామి అని చెప్పి. ఆ పాటలో లేనిపోని భ్రమలెన్నో కల్పిస్తావు, మమ్మల్ని కీలుబొమ్మల్ని చేసి ఆడిస్తావు, అంతా తెలుసుకునే లోపల మాయపొరలు కమ్మేస్తావని. మాయ, ఒక మాయ ఉందండి. అది మాయ అనుకుంటాము లేకపోతే మరుపు అనుకుంటాము తెలియదు. కానీ మరుపు అనేటువంటిది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వరం అండి. మర్చిపోవటం అనేది మనకు భగవంతుడు ఒక వరంగా ఇవ్వకపోతే మనం ఎప్పుడో చనిపోతూ ఉండేవాళ్ళం. ఉదాహరణకు చెప్పుకోవాలంటే ఇంట్లో ఆత్మీయులు, కుటుంబ సభ్యులు, లేకపోతే మనకి తెలిసిన బంధువులు, లేకపోతే స్నేహితులు ఎవరైనా శాశ్వతంగా మనకి దూరం అయ్యి చనిపోయి అనంత లోకాలకు వెళ్ళిపోతే బాధపడతాం, ఏడుస్తాం, కన్నీరు మున్నీరుగా విలపిస్తాం, ఒక నెల రోజులు ఏడుస్తాం. తర్వాత తెలియకుండానే మన దైనందిన జీవితంలో కార్యక్రమాల్లో మనం ప్రవేశించి అది మర్చిపోతూ ఉంటాం. మధ్య మధ్యలో గుర్తుకొస్తూ ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ మరుపు ఉంటుంది మనకి, తలుచుకోవటం అలా మళ్ళీ బతుకు జట్కా బండిలాగా మన జీవితాన్ని సాగిస్తుంటాం. అది భగవంతుడిచ్చిన వరం మరుపు అని. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక్కోసారి అనిపిస్తుంది జీవితం శాశ్వతం కాదు, జీవితం శ్మశాన వైరాగ్యంలాగా అందరం వెళ్ళిపోవాల్సిందే అని. నిజంగానే అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే, వెళ్ళిపోతాం ఎప్పుడప్పుడు. కానీ ఎందుకు వచ్చింది ఈ అకారణమైనటువంటి కోపాలు వస్తున్నాయి, కలహాలు వస్తున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి, మనుషుల మధ్య విద్వేషాలు వస్తున్నాయి, ప్రతీకారాలు వస్తున్నాయి, అలాగే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాయి. మంచి అనుబంధాలు కూడా శాశ్వతమైన దూరాలు అయిపోతున్నాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తుల విషయంలో, ఆస్తుల పంపకం విషయంలో తగాదాలు వచ్చి దూరమైపోతున్నారు శాశ్వతంగా. ఒక చిన్న మాట పట్టింపు వలన దూరమైపోయిన స్నేహితులను చూసాం మనం. అలాగే ఒక డామినేషన్ నేచర్ వలన, ఒక సుపీరియారిటీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ల వలన ఈగో ఫీలింగ్తో విడిపోయిన భార్యాభర్తలను చూసాం. విడాకులు తీసుకుంటున్న వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ఫ్యామిలీ కౌన్సిల్ కోర్టులలోకి వెళ్తే, ఏ కోర్టులోకి వెళ్ళినా సరే కట్టలకు కట్టలు పేరుకొని ఉంటున్నాయండి ఈ విడాకుల ఫైల్స్. కట్టలకు కట్టలు పేరుకొని ఉంటున్నాయి. అర్థం కావట్లేదు. తాత్కాలికమైన ప్రేమ, ఆవేశంతో కూడిన ప్రేమ, అర్థం చేసుకోలేని ప్రేమ వివాహానికి దారితీస్తుంది ఈ రోజున. తల్లిదండ్రులు పిల్లల పెళ్ళిళ్ళు కుదిర్చటం లేదు, పిల్లలే పెళ్ళిళ్ళు ఫిక్స్ చేసుకుంటున్నారు. మ్యారేజ్ చేసుకుంటున్నాం, లవ్ చేసుకుంటున్నాం, మూడేళ్ల బట్టి లవ్, లీవింగ్ లైఫ్ కూడా ఎంజాయ్ చేస్తున్నారండి. అది కూడా జరుగుతుంది వాస్తవంగా చూస్తే. పెద్ద పెద్ద కంపెనీస్లో చూస్తే కొలీగ్స్ కొలీగ్స్ మధ్య, బాసు కొలీగ్స్ మధ్య ఇట్లా రకరకాలుగా ఉన్నాయండి సంబంధాలు. ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఎందుకు పెరిగిపోతున్నాయో తెలియట్లే. ఇది సినిమాల ప్రభావమా, డబ్బు ఆకర్షణ, విలాసవంతమైన జీవితం కోసమా, లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయటం కోసమా తెలియట్లేదు. వీటి వల్ల ఏమవుతుందంటే తల్లిదండ్రులకు పిల్లలు దూరం అయిపోతున్నారు, తల్లిదండ్రులకు ఒక సమస్యలాగా ఉంటున్నారు. నిజంగా ఈ రోజున ఈ అకారణమైన కోపాలు, లేకపోతే మానసిక చికాకులు, ఇవన్నీ కూడా మనిషికి సహజంగా రావు. మనం మానసికంగా స్థిరత్వంతో ఉన్న వాళ్ళమే కదా అందరం కూడా. ఎందుకు వస్తున్నాయి ఇలాంటివి అని ఆలోచిస్తే ఇంట్లో కుటుంబ మనస్పర్ధలు, కలహాలు, కలతల వల్లే వస్తున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇంకోటి సంపాదన, డబ్బు సంపాదన బాగా మరిగారు, విపరీతంగా మరిగారు. మరిగారు అని క్లియర్గా అనాలి. వాళ్ళ కుటుంబం వరకు తృప్తి చెందటం కాదు, కుటుంబాలకు కుటుంబాలు, వంశానికి వంశం, పిల్లలకి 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 పెట్టినట్టుగా సంపాదించేసేసి కూడబెట్టాలన్న ఉద్దేశంతో వావి వరస లేకుండా, విచక్షణ రహితంగా, అసలు పాపభీతి అనేది లేకుండా సంపాదనల మీద పడిపోతున్నారు. ఓకే, దౌర్జన్యంగా అక్రమంగా ఎదుటివాడి దగ్గర నుంచి గుంజుకొని సంపాదించడం తప్పు, కానీ నీ టాలెంట్తో నీ ప్రతిభతో నువ్వు సంపాదించు. కానీ అక్రమ సంపాదన, దౌర్జన్యమైన సంపాదన, ఎదుటివాడిని బాధ పెడుతూ ఎదుటివాడిని ఒక్కోసారి ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేసి సంపాదించడం అనేది చాలా తప్పు కదండి. సంపాదనలు ఎక్కువైపోయినాయి, ఏం చేయాలో తెలియట్లే, విచ్చలవిడితనం అయిపోయింది. పుష్కలంగా డబ్బు ఉంటుంది, ఆ డబ్బుతో పార్టీలు చేస్తున్నారు, బర్త్డే పార్టీకి లక్షలు ఖర్చు పెడుతున్నారు, పెళ్ళిళ్ళకి కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతున్నాయి. కోట్ల రూపాయలతో విల్లాస్ కొంటున్నారు, కోట్ల రూపాయలతో అపార్ట్మెంట్స్ కొంటున్నారు. ఇండివిజువల్ హౌసెస్ ఇప్పుడు లేవు. మరి అట్లాగే ఊరికి దూరంగా వెళ్ళిపోయి ఇళ్ళు కట్టుకుంటున్నారు, ఊరికి దూరంగా స్థలాలు కొనేస్తున్నారు, అక్రమ స్థలాలు కొంటున్నారు, భూ ఆక్రమిత స్థలాలు, ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు, చెరువుల్నే ఆక్యుపై చేసేసి అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు. ఇవన్నీ ఈ మధ్య హైడ్రామాలో మనం చూసాం, ఎన్నో ఎన్నో చూసాం. ట్విన్ సిటీస్లో దారుణాలు ఇంకా జరుగుతున్నాయి. మరి పెద్దల ఇన్ఫ్లుయెన్స్ పుణ్యమా అంటూ హైడ్రామాను ఆపేసేసారు, ఎందుకో తెలియదు. అది మనకే ముప్పు, ప్రభుత్వానికనో లేకపోతే పెద్దల సిఫార్సు వలనో ఏదో మొత్తానికి తెలియదు. కానీ చాలామంది పెద్దలు బయటపడ్డారు చెరువులు ఆక్యుపై చేసిన వాళ్ళు. న్యాయానికి ధర్మానికి ఈ రోజున తిలోదకాలు ఇచ్చాము. న్యాయంగా ధర్మంగా వెళ్ళి ఈ చెరువుల ఆక్రమణలు చేసిన వాళ్ళు ఎవరు కట్టుకుంటున్నారో అవన్నీ కూల్చేయడానికి మరి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసింది శభాష్ అని అందరూ మెచ్చుకుంటున్న టైంలో ఏదో తెలియని రాజకీయం, ఏదో తెలియని బలవత్తరమైనటువంటి అడ్డుకట్ట వేసేసింది, ఆపేసింది. సరే అండి, అవి రాజకీయాలు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ సంపాదనకి ఎక్కువైపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక దాడులు జరుగుతాయి, ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్, అసలు ఏంటి సంపాదన యావ, ఈ యావల్లో పడిపోయి మనిషి జీవితం అతలాకుతలం అయిపోయి ఆత్మీయతలు, అనుబంధాలు, తర్వాత ప్రేమలు అవన్నీ మనిషి మర్చిపోతున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి పరుగులమయం అయిపోతుంది. ఎవరి దారిన వాళ్ళు సంపాదన కోసం భర్త వెళ్ళిపోతాడు, మరి సంపాదన కోసం కొడుకులు వెళ్ళిపోతారు, కూతుళ్ళు వెళ్ళిపోతారు. ఏం చేయాలో తోచక ఇంట్లో విసుగు పుట్టి టీవీ చూస్తున్నాం కదా అని ఫ్రెండ్స్ రిక్రియేషన్, రిలాక్సేషన్ కోసం ఫ్రెండ్స్తో పరిచయాలు ఏర్పడిపోతున్నాయి. కొంతమంది లేడీస్కి రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు, స్నేహంలో కూడా రకరకాల అలవాట్లకు దారితీస్తున్నారు. వీటితో కుటుంబాల కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, విభేదాలు వస్తున్నాయి, విడాకులు వస్తున్నాయి.
ముప్పై ఏళ్ళు దాంపత్య జీవితం చేసుకున్న వాళ్ళు కూడా, నలభై ఏళ్ళు దాంపత్య జీవితం చేసుకున్న వాళ్ళు కూడా విడాకులు తీసుకుంటున్నారు సార్. ఈ రోజున విడాకులు తీసుకొని మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పిల్లలు ఎంకరేజ్ చేసి చేసుకో నాన్న అని, లేదా చేసుకో అమ్మ అని. చాలా ఇదిగా ఉంది కుటుంబ వ్యవస్థ, చిన్నాభిన్నమైంది సాంప్రదాయబద్ధమైన కుటుంబ వ్యవస్థ. దీనికి అన్నిటికీ కారణం కుటుంబంలో మనస్పర్ధలు, రెండు సంపాదన మీద యావ. ఈ రెండు మనిషిని అతలాకుతలం చేస్తున్నాయి. ఒక మానసిక నిలక నిలకడని పోగొడుతున్నాయి. మెంటల్లీ బ్యాలెన్స్ అవ్వట్లేదు మనిషి. మనోనిబ్బరం కోల్పోతున్నాడు, విచక్షణ కోల్పోతున్నాడు. ఎదుటి మనిషిని మనం ఏమంటున్నాము, ఏం తిడుతున్నాము, అకారణం ఎందుకు కోపం వస్తుంది మనకి, వాడి మీద ఎందుకు ద్వేషం పెంచుకుంటున్నాము, ఇవేమి ఆలోచించట్లేదు మనిషి. మనిషి రుచి మనిషికి మంచి రుచించట్లేదు. ఫస్ట్ ఇది మంచి, ఇలా చేయాలి అంటే మాకు తెలుసులేవయ్యా నువ్వు చెప్పక్కర్లేదు అంటున్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఈగో ఫీలింగ్స్ ఏర్పడ్డాయి. అమ్మా ఫ్యాషన్గా ఇలా ఉండకూడదు, జుట్టు విరబోసుకోకూడదు, చాలా తప్పు, చక్కగా జడేసుకోవాలి, చక్కగా చీర కట్టు ఉండాలి, జీన్స్ ప్యాంట్లు అలా చిరిగిపోయినవి ముక్కలు అవన్నీ కూడా ఉండొద్దు, పిక్కల దాకా మరి అక్కడి దాకానే వేసుకుని బళ్ళ మీద తిరగకూడదమ్మా, అసభ్యంగా ఉంటుంది, నీ శరీరాన్ని అందరికీ చూపించకూడదు అని చెప్పడం తప్పైపోతుంది. చాలులే చెప్పుకొచ్చామని చెప్పి అసలు మాట్లాడటం మానేస్తున్నారు. అసలు లేనిపోయిన గొడవలు అవుతున్నాయి. అందుకని తల్లిదండ్రులు చెప్పట్లేదు పిల్లలకి. ఏదైనా చెప్తే ఏం చేసుకుంటారా, ఏమి అటెంప్ట్ చేసుకుంటారా అని భయంతో పిల్లలు కూడా అసలు కోల్పోతున్నారు. శని ఆదివారాలు వస్తే ట్విన్ సిటీస్లో ఉన్నటువంటి పబ్బులన్నీ కూడా కిటకిట కిటకిటలాడిపోతూ ఉంటాయి. అసలు లోపల అదొక ఎంజాయ్, అదొక ప్రపంచం. అక్కడే పరిచయాలు అవుతున్నాయి, అక్కడే బంధాలు ఏర్పడుతున్నాయి. అక్కడ కూడా స్టేటస్, ఫలానా గొప్ప స్టేటస్ ఉన్న వాళ్ళతోనే ఫలానా గొప్ప స్టేటస్ ఉన్న వాళ్ళు ప్రేమ వ్యవహారాలు నడుపుతున్నారు. అన్ని వ్యవహారాలు అంతవరకే. పెళ్ళిళ్ళ దాకా వెళ్ళి పెళ్ళిళ్ళు కూడా విడాకులకు వెళ్ళినటువంటి ఎన్నో ఉన్నాయి. టేక్ it easy policy అయిపోయింది ఈ రోజున పెళ్లి వ్యవస్థ.
చాలా పెద్ద పెద్ద ఉన్నత కుటుంబాల్లో చూస్తే పెళ్ళిళ్ళు శాశ్వతంగా లేవు. పెళ్లి చేసుకున్న ఆరు నెలలకే విడాకులు తీసుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా దానికి ఒప్పుకుంటున్నారు, నీ ఇష్టం అమ్మా అని, నీ ఇష్టం నాయనా అని. మధ్యవర్తిత్వం ఎవరూ వహించట్లేదు. ఎందుకు ఇదంతా? విచక్షణ కోల్పోవడం, పిల్లల్లో ఉన్న బలహీనతలు చూసి వాళ్ళని మనం మందలిస్తే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారని భయం. సూసైడ్ అటెంప్ట్ ఈ రోజున ఈజీ అయిపోయింది, అదో తేలికైపోయింది. చావు అనేటువంటిది తేలికైపోయింది. ఎంత స్టైలిష్గా అయిందో మీకు తెలుసు. సెల్ ఫోన్లో నేను పలానా కారణం వల్ల సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పి సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళని చాలామందిని మనం చూసాం. స్వల్పమైనటువంటి విషయాలకే మనస్పర్ధలు తెచ్చుకొని అసలు మీనింగ్లెస్ మెడల మించి దూకేస్తున్నారు. అట్లాగే వివాహ వ్యవస్థ కూడా అంతే. Pre shooted, pre wedding shooted అంట, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ లాగా ప్రీ వెడ్డింగ్ పాటలు పాడుకుంటూ డ్యూయట్లు పాడుకుంటూ దాన్ని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. పెళ్లికి ముందే అనకూడదు కానీ కట్టుబాట్లు అవన్నీ ఉండేవి పూర్వం. ఇప్పుడు ఏమీ లేవు. స్వేచ్ఛాయుతమైన జీవితం, అన్ని కార్యక్రమాలు అయిపోతున్నాయి కూడా అనకూడదు కానీ బాధేస్తుంది తలుచుకుంటే. అన్నిట్లో కాదండి, అందరిలో నేను హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ చాలా మంచి ఉన్నారు. సీత వంటి ఉత్తమురాలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. సాంప్రదాయబద్ధమైన కుటుంబాలు అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తాయి మనకి, ముచ్చటేస్తుంది అప్పుడు. అలాంటి వాళ్ళు చక్కటి సాంప్రదాయబద్ధంగానే ఉంటున్నారు. తల్లిదండ్రుల పెంపకం ఇదంతా తల్లిదండ్రుల పెంపకం వల్లే ఇలా అయిపోయి పెరిగి పెద్దయి పెద్దల్ని గౌరవించడం లేదు. ఇళ్ళకొచ్చిన పెద్దల్ని గుడ్ మార్నింగ్ చెప్పటం కానీ, డాడీ ఇంట్లో ఉన్నారని కానీ, కాఫీ తాగుతారు, మంచినీళ్ళు తాగుతారని అడిగే వాళ్ళే దిక్కే లేదు. అసలు ఎందుకు వచ్చాడు వీడు ఈ టైంలో? కొంతమంది అయితే డైరెక్ట్గా అడిగేస్తున్నారు, చెప్పి రావాలి కదా, ఫోన్ చేసి రావాలి కదా, మాకు పనులు ఉంటాయని. పనులు ఏమి ఉండవు అక్కడ ఇంట్లో, సీరియల్స్ చూడటం లేకపోతే ఇంకేదైనా చాటింగ్లు చేసుకోవటం, ఫోను, దానికి పనులు ఏమి ఎంత అంటే ఎదుటి వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నారు అట్లా. ఎందుకు వచ్చారు మా ఇంటికి, చెప్పి రావాలి, ఫోన్ చేసి రావాలి కదా అని. ఎంత ఆత్మీయులైనా ఈ రోజుల్లో ఎవరింటికైనా వెళ్ళాలంటే భయపడుతూ వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కువసేపు స్పెండ్ చేయట్లేదు ఎవరు మనతో. గంటలు గంటలు కూర్చొని మాట్లాడే తీరిక ఎవరికీ లేదు, ఓపిక లేదు, ఎవరు వెళ్ళట్లేదు కూడా. అన్నీ సన్నగిల్లిపోయాయి. వీటి స్థానంలో కోపాలు, తాపాలు, ద్వేషాలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మరి కలియుగ ప్రభావమా లేకపోతే శారీరక ప్రభావమా, మనం తింటున్న తిండే, మరి మనిషిని ఎందుకని ఇలా అతలాకుతలం చేస్తుందో తెలియటం లేదు. ఫస్ట్ మనం అనుకున్నట్టుగా సంపాదన యావ ఒకటి, రెండోది ఇంట్లో కుటుంబ మనస్పర్ధలు ఒకటి. ఈ రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలని అంటే అక్రమ సంబంధాలు కూడా ఎక్కువగా భార్యాభర్తల్ని విడదీస్తున్నాయి. అక్రమ సంబంధాల వల్ల కూడా కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. ఇవన్నీ పునరావృతం చేసుకుంటుంటే బాధేస్తుంది. ఓసారి చెప్పుకుందామన్న భావనతో నేను మీ ముందు నేను వ్యక్తం చేశాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.